మనం ఆలయానికి ప్రశాంతత కోసము, మన కష్టాన్ని భగవంతుడి ముందు చెప్పుకోవడానికి, మన కష్టాలన్నీ తొలగించమని భగవంతుని ప్రార్థించడానికి వెళ్తాము. మన దేశంలో లేదా మనం ఉన్న సిటీలోనే ఎన్నో మనకి తెలియని స్వయంభూ ఆలయాలు అయితే ఉన్నాయి. భగవంతుడు స్వయంభూగా వెలిసాడంటే దాని వెనకాల ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. అలాంటి స్వయంభూ ఆలయాల్లో ఇదొకటి. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా తనంతట తానే వచ్చి స్వయంభూగా వెలిసాట. కానీ వాటిల్లో కూడా ఎంతో శక్తి దాగుంటుంది. కర్ణాటకలోని ఆలయాల్లో అయితే చాలా వరకు చిన్న చిన్నవి ధ్వజస్తంభాలు అయితే నేను ఎక్కడ గమనించలేదు. కానీ ఇక్కడైతే గణపతి, ఇక్కడ వెలిసిన గణపతి చెట్టు తొర్రలో వెలిసాడనమాట. చెట్టుకి కింద అడుగున కాండం భాగంలో అది ఆయన నాలుగు ముఖాలతో వెలిసాడు. అందుకే ఇక్కడ చతుర్ముఖ గణపతి అంటారు ఆయన్ని. ఒక ముసలావిడ కొన్ని 500 సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ కర్ణాటక Belgaum ప్రాంతంలో ఉన్న ఈ రావి చెట్టు వేప చెట్టు కలిసిన చోట ఎక్కువ ప్రదక్షిణాలు చేసి అక్కడ తిరిగేదట. రోజు ఆ చెట్టుకి ప్రదక్షిణం చేసేదట. ఒకరోజు ఆవిడ ఇలాగే ఎక్కడో పని చేసుకుని వచ్చి అలసిపోయి చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటుండగా ఆవిడకి సడన్గా ఈ చెట్టు మొదట్లో గణపతి మొహంలాగా కనిపించిందంట. అలాగే తర్వాత దానికి ప్రదక్షిణాలు చేసింది, దండం పెట్టుకుని వెళ్ళింది. తర్వాత రోజు ఇంకో ముఖం, తర్వాత రోజు ఇంకొక ముఖం వచ్చినట్టు ఆవిడకి కనిపించిందంట. అలాగే స్థానికులందరినీ పిలిచి చెప్పగా వాళ్ళందరూ నిజంగానే ఆ నాలుగు ముఖాలు గణపతి ముఖాల్లాగా ఉండడం చూసి ఇక్కడ ఈ చెట్టుని అలాగే ఉంచి దానిపైనే ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ అంతకుముందు మొదట్లో ఆంజనేయ స్వామి ఆలయం లేదు. తర్వాత తర్వాత ఈ పక్కన ఈ గణపతిని నవరాత్రులు చేసిన తర్వాత విగ్రహాన్ని కలపడానికి వెళ్ళినప్పుడు నదిలోంచి ఒక రాయి అయితే కొట్టుకుని వచ్చిందంట ఆకస్మికంగా. అది హనుమంతుడి ఆకారంలో ఉండడంతో దాన్ని పెట్టి అక్కడ హనుమంతుడి విగ్రహాన్ని చెక్కించి పెట్టారు. ప్లస్ ఒక కోతి కూడా రెగ్యులర్గా తిరుగుతూ ఉండేదట ఈ హనుమంతుడి ఆలయం దగ్గర, అందుకని హనుమంతుని కూడా పెట్టారనమాట. ఇక్కడికి చాలామంది స్కూల్కి వెళ్ళే పిల్లలు వాళ్ళందరూ వచ్చి పొద్దున్నే ఆంజనేయ స్వామికి, గణపతికి, శివాలయము, అక్కలకోట మహారాజ్కి దండం పెట్టేసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ మరాఠీ మహారాష్ట్ర బోర్డర్లో ఉంది కాబట్టి మరాఠీ వాళ్ళైతే అక్కలకోట స్వామిని ఎక్కువ నమ్ముతారు కాబట్టి ఆయన విగ్రహం కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఒక రాయి ఉంది. అది నదిలో కొట్టుకొచ్చిన రాయి. స్వయంగా ఆయనే వచ్చి నన్ను ఇక్కడ ఉంచమని, నన్ను ఇక్కడ విగ్రహం రూపంలో ప్రతిష్ఠించమని అడిగినట్టు రాయి కొట్టుకొచ్చిందంట. ఆలయ దర్శనం మనకెంతో ప్రశాంతతని, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఆలయ దర్శనం చేసుకోండి.